కాబట్టి బయట మీ పని ఏమైనా ఉంటే త్వరగా చేసుకొని లోపలికి రండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన యెరికో పట్టణమునకు సమీపిస్తూ ఉన్నప్పుడు, ఎవరు ఆయన అని మన వాక్య భాగంలో చూస్తున్నట్లయితే యేసయ్య, యేసుక్రీస్తు ప్రభులు వారు యెరికో పట్టణానికి సమీపంగా వెళుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. యెరికో అనగా శపించబడిన ప్రాంతము, అంటే దేవుని గూర్చినటువంటి జ్ఞానము లేనటువంటి ప్రాంతము, దేవునికి వ్యతిరేకంగా బ్రతికే ప్రాంతము, దేవుణ్ణి అసహించుకునే ప్రాంతము. అలాంటి ప్రాంతాన్ని దేవుడు దర్శించడానికి ఆయన వస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఎందుకు దేవునికి మంచి ప్రాంతాలు కావాలి కదా, మంచివారు కావాలి కదా, అందంగా ఉన్నవారు కావాలి కదా, భోగభాగ్యాలతో ఉన్న ప్రాంతాలు కావాలి కదా అని మనం అనుకోవచ్చు. కానీ దేవునికి ఎవరు కావాలంటే పాపులు కావాలి, కానీ పరిశుద్ధులు అవసరం లేదు. ఎందుకు దేవునికి పాపులు కావాలంటే మనం పాపానికి దగ్గర అయిపోతూ దేవుని రాజ్యానికి దేవునికి దూరం అయిపోతూ ఉన్నాం కాబట్టి పాపులను ప్రేమించి దేవుడి లోకానికి వచ్చాడు. అయితే ఈ యెరికో పట్టణం శపించబడిన ప్రాంతమైనప్పటికీ కూడా అక్కడ ఉన్న ప్రజలు కొద్దిమంది అయినా మంచివారు ఉంటారు కాబట్టి ఆ ప్రాంతానికి సమీపంగా వస్తూ ఉన్నప్పుడు ఆ త్రోవ ప్రక్కన ఒక గ్రుడ్డివాడు కూర్చొని ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు కూర్చున్నారు? ఒక గ్రుడ్డోడు కూర్చున్నాడు. ఒక గ్రుడ్డివాడు, కళ్ళు కనిపించవు కాబట్టి ఆ వ్యక్తి త్రోవ ప్రక్కన కూర్చున్నాడు. గ్రుడ్డోలు ఎక్కడ ఉంటారు చెప్పండి? ఎక్కువ శాతం గుడుల దగ్గర, రోడ్డు మీద, ఆ రోడ్డు మీద వెళ్తున్న మనుషుల దగ్గర అడుక్కోవడానికి గ్రుడ్డి వాళ్ళు అక్కడ ఉంటారు. ఈయన కూడా అదే పనిలో అక్కడ ఉన్నాడు. అయితే త్రోవ ప్రక్కన కూర్చొని వెళుతున్న జనాల్ని, వస్తున్న జనాల మాట శబ్దము విని ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తూ ఉన్నారని చూపు లేదు కాబట్టి ఈయన ఏం చేస్తూ ఉన్నాడు, ఎవర్రా వెళ్తున్నారు, ఎవర్రా వస్తున్నారని వెళుతున్న ప్రజలను అడుగుతూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. ఈయనకు చూపు లేదు. చాలా దినాల నుంచి యెరికో ప్రాంతంలో ఆ రోడ్డు ప్రక్కన, త్రోవ ప్రక్కన ఉన్నాడు. కానీ యేసు ప్రభు వారు ఎన్నో మారులు ఆ ప్రాంతానికి వచ్చారు. కానీ కానీ తన గురించినటువంటి శ్రద్ధ ఆ గ్రుడ్డివాడికి లేదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పటి కాలపు ప్రజలు కూడా అదే గ్రుడ్డితనం. యేసు ప్రభు దగ్గరికి వెళితే ఎన్నో కార్యాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో మేలులు జరుగుతాయని ప్రజలకు తెలుసు. కానీ యేసు ప్రభుని వెంబడించడం అనేది చాలాసార్లు మనము చెయ్యలేక గ్రుడ్డివారిగా ఉండిపోతూ ఉన్నాం. యేసు ప్రభు చేసిన కార్యాలు అనేకమైనవి. ఇప్పుడు మిమ్మల్ని సాక్ష్యం చెప్పమంటే ఎన్నో చెబుతారు. కానీ కొన్నిసార్లు లోకములో పాపములో మనం వెనక్కి వెళ్ళిపోతూ దేవుని మార్గాన్ని విడిచిపెట్టి లోకానికి పాపానికి దగ్గర అయిపోయినప్పుడు మనం ఆత్మీయ గ్రుడ్డితనములోనికి వెళ్ళిపోతామంట. యేసు ప్రభుని చూడలేం. ప్రార్థన అంటే ఆసక్తి ఉండదు, ఉపవాసం అంటే ఆసక్తి ఉండదు, జాగరాలంటే ఆసక్తి ఉండదు, ఈ యొక్క మనం శ్రమ దినాలంటే ఆసక్తి ఉండదు, గృహ కూడికలంటే ఆసక్తి ఉండదు. ఎందుకు అంటే మనం గ్రుడ్డివారిగా ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడైనా ఒక వింత కార్యం జరిగితే మనం ఇంట్లో కూర్చోం, అక్కడ ఏదో జరిగిందండి అక్కడికి వెళ్ళాలి, అందరూ అక్కడే చూస్తూ ఉన్నారు, నేను కూడా వెళ్ళి చూడాలని ప్రయత్నం చేస్తూ వెళ్తాం, అవకాశాన్ని కల్పించుకొని వెళ్తాం. యేసు ప్రభు మన ఈ లోకములో ఉన్న చీకటిని, మనలో ఉన్న అంధకారమును తొలగించి మనకు వెలుగునిచ్చాడు. కానీ మరలా మనము ఈ గ్రుడ్డివాడిలాగా ఎక్కడ ఉంటున్నామంటే లోకములోనికి వెళ్ళి గ్రుడ్డితనాన్ని కలిగించుకుంటూ ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం అంటది దుష్టుల ఆలోచన చొప్పున నడువక. అంటే చూడండి, కీర్తన భాగం మొదటి అధ్యాయంలో ఉంటుంది. దుష్టులు ఎక్కడ ఉంటారు? త్రోవ ప్రక్కన ఉంటారు. ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక. అంటే దుష్టులు కూర్చునే చోటేంటో చెప్పమంటారా? త్రోవ ప్రక్కన. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఈ ఈ యొక్క తరములో ఎక్కడ చూడండి మార్గ మధ్యములో త్రోవ ప్రక్కన ఇప్పుడు ఒక చక్కగా సోఫాలాగా వేశారు గ్రామ ప్రెసిడెంట్లు. అయితే ఈ సోఫాల మీద ఎవరు ఎక్కువగా కూర్చుంటున్నారంటే బాగా చెడిపోయిన యూత్, యవనస్తులు కూర్చుంటూ ఉన్నారు. సెల్ ఫోన్ పట్టుకోవడం, ఒకరు పక్కన ఒకరు కూర్చోవడం, నానా విధములైన చెడ్డవన్నీ ఇందులో నుంచి చూడడం, వారి యొక్క జీవితంలో చీకటిని తెచ్చుకుంటూ ఉన్నారు. అందుకే దేవుడు అన్నాడు, దుష్టుల మార్గమున నడువక. దేవునికి స్తోత్రం. దుష్టుల ఆలోచన చొప్పున నడిచి వెళ్ళొద్దు. ఎందుకంటే నిన్ను పాడు చేసేవారు ఎవరంటే త్రోవ ప్రక్కన ఉన్నవారు. అంటే త్రోవలో ఉండేవారు నిన్ను పాడు చేయరు. త్రోవలో ఉండేవాడు తిన్నగా గమ్యానికి వెళ్ళిపోతాడు. మనం ఒక ప్రాంతానికి వెళ్ళాలంటే తిన్నగా నడుచుకుని వెళ్తే ఆ ప్రాంతానికి వెళ్తాం. అడ్డడ్డగా వెళితే, ప్రక్క త్రోవల్లోకి వెళితే నువ్వు చేరవలసిన గమ్యానికి చేరలేవంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభుని అంగీకరించిన మనము ఈ గ్రుడ్డివాడిలా ఉండకూడదు, త్రోవ ప్రక్కన ఉండకూడదు. మన త్రోవ, మన మార్గం ఎవరో చెప్పండి? ఏసే మార్గం, సత్యం, జీవం. మనకి ఎవరు మార్గం? యేసుక్రీస్తే మనకి మార్గమై ఉన్నాడు. అమ్మా మీరు ఎక్కడికి వెళ్తూ ఉన్నారంటే మా ప్రభు మందిరానికి మేము వెళుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువుని అంగీకరించిన తరువాత మన త్రోవలు మారిపోవాలి. ఇప్పుడు చాలామంది మేము వస్తూ ఉన్నప్పుడు చూసాం, చాలామంది వారి వారి ఆచారాల ప్రకారం గుడికి వెళ్తూ ఉన్నారు. మనం ఎక్కడికి రావాలి? మందిరానికి రావాలి. మన త్రోవ మారింది, మన ఆలోచనలు మారాయి, మన భక్తి జీవితం మారింది. మారిపోయిన మనం మరలా చెడిపోయిన యెరికో పట్టణం అనే లోకములో త్రోవ ప్రక్కన కూర్చునే వారి సంఖ్యలో మనము ఉండకూడదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మనల్ని పరిశుద్ధులుగా మార్చాడు, పాప జీవితము నుండి విడిపించాడు, లోక జీవితము నుండి విడిపించాడు, పరిశుద్ధమైనటువంటి జీవితంలోనికి నడిపించిన దేవుని కొరకు మనం పరిశుద్ధంగా బ్రతకడానికి ప్రయత్నాలు చెయ్యాలి. కానీ తిరిగి ఈ గ్రుడ్డివాడి వలె లోకములో కూర్చుంటే మనకి దేవుడిచ్చినటువంటి ఆ వెలుగును, ఆ యొక్క ప్రకాశమానమైన జీవితాన్ని పోగొట్టుకొని, గ్రుడ్డితనము అంటే చీకటి. చూడండి, గ్రుడ్డి వారికి కాస్త కూడా వెలుతురు కనబడదు. మనం అన్ని రంగురంగులు చూస్తాం, అన్నీ చూస్తాం, కానీ గ్రుడ్డి వారికి ఏంటి కనిపించదు. వాడికి కళ్ళు మూసుకున్నా చీకటే, కళ్ళు తెరిచినా చీకటే. గ్రుడ్డివాడు అంటే లోక సంబంధమైన వ్యక్తిగా ఈయన ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈయన లోకములో ఉన్నాడు కాబట్టి ఈయన జీవితం అంతా చీకటిగానే ఉంది. లోకములో ఉన్న వారికి ఒక బాధ కలిగింది అనుకోండి, ఆ బాధను తట్టుకోలేక చాలామంది చనిపోతూ ఉన్నారు. ప్రభువుని అంగీకరించిన వారికి తట్టుకోలేని శ్రమలు వస్తాయి, కానీ ఒక నిరీక్షణ ఉంటుంది. ఏంటి ఆ నిరీక్షణ అంటే, ఏదో ఒక రోజు దేవుడు ఈ శ్రమ నుండి నన్ను విడిపిస్తాడు. ఈరోజు కాకపోతే నా ప్రార్థన విని, నా సంఘ ప్రార్థన విని, నా సేవకుల ప్రార్థన విని ఈ దినము కాకపోయినా ఏదో ఒక దినానికి దేవుడు నన్ను తప్పిస్తాడే తప్ప నన్ను శ్రమలో పెట్టి దేవుడు నన్ను నలుగగొట్టడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యములో ఉంటుంది, తన ప్రియులు నిద్రిస్తూ ఉండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. చాలాసార్లు మనం అడిగి మర్చిపోతాం, ప్రభా నాకు అది కావాలి, ఇది నాకు ఇవ్వండి ప్రభా, నా కుటుంబంలో ఈ లోటు ఉంది అని చాలాసార్లు అడిగి మర్చిపోతాం. కానీ నువ్వు మర్చిపోయినప్పుడు దేవుడు నీకు ఆ కార్యాన్ని నెరవేర్చు దేవుడిగా ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ గ్రుడ్డివాడు చేస్తున్న పనేంటో తెలుసా? వెళ్ళిపోతున్న ప్రజలను అడుగుతూ ఉన్నాడు. చాలా జన సమూహం మందిరానికి వస్తున్నప్పుడు చాలామంది ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అడుగుతారు. అలాగే ఈ గ్రుడ్డివాడు ఆ త్రోవ ప్రక్కన కూర్చున్నాడు కనుక ఈ త్రోవ ప్రక్కన కూర్చున్నటువంటి గ్రుడ్డివాడికి ఒక ఆశ కలిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అప్పటి వరకు ఎంతోమంది చెప్పుంటారు, ఒరే నజరేయుడైన యేసు ఈ త్రోవలో వస్తూ ఉన్నాడు రా, చాలామందిని ఆ దేవుడు స్వస్థపరిచాడు, గ్రుడ్డి వారి కళ్ళు ఇచ్చాడు, కుంటి వారి కాళ్ళు ఇచ్చాడు, రోగములను స్వస్థపరిచాడు, నీవు కూడా ఆ యేసును పిలువురా, నువ్వు బాగుపడతావంటే ఏ నాకు అవసరం లేదులే అనుకున్నాడు. కానీ ఒకానొక దినం అందరి చేత వెలివేయబడి భిక్షమడుక్కున్న పరిస్థితికి వెళ్ళిపోయిన స్థితిని బట్టి దుఃఖముతో అప్పుడు అంటూ ఉన్నాడు, ఎవర్రా ఈ త్రోవను వెళ్ళిపోతూ ఉన్నారు, చాలా గోలగా ఉంది అంటే నజరేయుడైన యేసు ఈ త్రోవన వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఆయనలో ఒక మార్పు వచ్చింది. అప్పుడు ఆయనలో మార్పు వచ్చిందంట. ఆ మార్పు వచ్చిన తర్వాత ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నాడో చదువుదామమ్మా. క్రిందకి ముప్పై ఎనిమిదవ వచనం చదువు. అప్పుడు అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందరి నడిచిన వారు వారిని గద్దించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జనానికి బాగుపడినా బాధే, బాగుపడకపోయినా బాధే. బాగా బాగుపడి దీవించబడినా ఏడుస్తారు, పేదరికంలోకి వెళ్ళిపోయినా ఏడుస్తారు. రెండు విధాలుగా ఆ మనిషి మాట్లాడుతూ ఉంటాడు. అయితే వీడిలో మార్పు వచ్చింది, నేను యేసు ప్రభుని పిలుస్తాను, నా గ్రుడ్డితనము నుండి విడిపించబడతానని పిలుస్తూ ఉన్నాడు. ఓ నజరేయుడని యేసు, నజరేయుడని యేసు అని పిలుస్తూ ఉంటే ఆ చుట్టూ యేసుక్రీస్తు వెంబడి ఉన్నటువంటి జన సమూహాలు అంటున్నారు, అరే నోరు మూసుకొని ఊరుకో, నీవు యేసు ప్రభుని పిలవద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సడన్గా మనకు వచ్చిన బాధను బట్టో రోగమును బట్టో మనసు మారే ప్రభువుని అంగీకరిస్తే ప్రజలు ఏమంటారో తెలుసా? ఎప్పుడు రా నీవు కూడా అందులో దిగిపోయావు, అక్కడికి ఎప్పుడు నుంచి వెళ్ళిపోతూ ఉన్నావు, నీకెప్పుడు వచ్చిందిరా ఈ మార్పు అని మాట్లాడుతూ ఉంటారు. ఇది మంచి మార్గమే, కానీ ప్రజలు అడ్డుకట్ట వేసి నిన్ను మరలా ఆ చీకటి అనే యెరికోకు లాగాలని ప్రయత్నము చేస్తూ ఉంటారంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. చదవండి, ఇంకా క్రిందకి చదవండి అమ్మా. వారిని గద్దించి మరీ ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిన్ను నీ ఇంట్లో వాళ్ళే కొన్నిసార్లు ఆటంకపరుస్తారు. ఎప్పుడు ప్రార్థన అంటావేంటి, ఇంట్లో నీకు పని లేదా, డ్యూటీ లేదా, చాలా పనులు ఇంటిలో పెట్టుకొని ప్రార్థనని బైబిల్ పట్టుకొని వెళ్ళిపోతావేమని ఆటంకపరిచేవారు బయట ఉన్నవారు కాదు, చాలాసార్లు ఇంట్లో వాళ్ళే నిన్ను ఆటంకపరుస్తూ ఉంటారు. ప్రభువుని మనం అడగకపోతే, ప్రభువుని మనం పిలవకపోతే, ప్రభువుని మనం వెంబడించకపోతే మనకు రావలసిన దీవెన నిన్ను అడ్డగిస్తున్న జన సమూహము ద్వారా ఆగిపోతూ ఉంటుందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ గ్రుడ్డివాడిని ఏం చేస్తూ ఉన్నారు ప్రజలు? గద్దిస్తూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు. తిట్టే కొలది మరీ ఎక్కువగా పిలవడము ప్రారంభించాడంట. మనం తిడితే ఏం చేస్తాం? ఇంట్లో తిట్టారనుకోండి, ప్రార్థన ఏట్రా, ప్రతి ఆదివారం శుక్రవారం అదే డ్యూటీ నీకు, నోరు మూసుకొని ఇంట్లో కూర్చో అన్నారు అనుకోండి, మనం వెంటనే బైబిల్ ప్రక్కన పెట్టేసి చక్కగా ఇంట్లో కూర్చుంటాం. ఈ గ్రుడ్డోడు అలా చేయలే. ఏం చేస్తూ ఉన్నాడు? నువ్వు తిడితే తిట్టు, కొడితే కొట్టు, నాకు యేసు ప్రభు అవసరత చాలా ఉంది, నేను పిలవడం మాత్రం మానను, అడగడం మాత్రం మానను, ప్రార్థించడం మాత్రం మానను, మోకరించడం మానను, ప్రభు మందిరానికి వెళ్ళడం మానను అని మరీ ఎక్కువగా పిలవటం ప్రారంభించాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదువమ్మా, ఇంకా క్రిందకి చదువు.
అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నీకేమి నేను చేయగోరుచున్నానని అడుగగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు జనసమూహంతో వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ గ్రుడ్డివాడి స్వరము విని యేసు ప్రభు ఆగిపోయాడు. యేసు ప్రభు ఆగిపోయాడు. ఆగిపోయి, ఒరే బాబు, ఆ గ్రుడ్డి అతను ఎందుకో చాలా చాలా బిగ్గరగా పిలుస్తూ ఉన్నాడు కాబట్టి అతను నా దగ్గరకు తీసుకొని రండి అంటే ప్రజలు వెళ్ళి ఆయన తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన వెంటనే యేసుక్రీస్తు ప్రభులు వారు ఏం అడుగుతూ ఉన్నారో తెలుసా? నేను నీకేం చేయాలి అని అడుగుతూ ఉన్నా. యేసు ప్రభుకి ఆయనకు గ్రుడ్డితనం ఉందని తెలీదా? తెలీదమ్మా. యేసు ప్రభుకి సమస్తము తెలుసు, ఆయన దేవుడు. కానీ నీ నోటి నుండి నీ కొరకు ఏమి అడుక్కోవాలనుకుంటూ ఉన్నావో, నీ బాధ ఇంకా ఏమేమి ఉందో అని దేవుడు తెలుసుకోవడానికి నీవు అడగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్నపిల్లలు ఇంట్లో కొన్ని సంవత్సరాలు అయిపోయినా మాటలు రాకపోతే తల్లిదండ్రులకు చాలా బాధ కలుగుతుంది. కలుగుతుందా కలగదా? ఈడేటి మోగోడేటి, అమ్మ అనడం లేదు, నాన్న అనడం లేదు, తాత అనడం లేదు, నాకు దేవుడు ఎందుకు మోగవాడిని ఇచ్చాడు అని బాధపడతాం. అవునా కాదా? మాట్లాడటం వాడు ప్రారంభించాడు అనుకోండి, అబ్బా నా కొడుకు నా కూతురు అమ్మ అంటుంది, నాన్న అంటున్నాడు, తాత అంటున్నాడని మురిసిపోతూ ఉంటాం. యేసు ప్రభు కూడా నీవు మాట్లాడితే విని మురిసిపోవాలనుకుంటాడు. కాబట్టి నిన్ను ప్రార్థన చేయమని, అడగమని, ఆయన సముఖములో మోకరించమని కోరుతున్నవాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేయడం అంటే దేవునితో మనం మాట్లాడటం. ఎవరితో మాట్లాడుతాం? ఉదయం లేచిన దగ్గర నుండి ఫోన్ పట్టుకుంటే చాలామందితో మాట్లాడతాం, ఇరుగు పొరుగు వారితో మాట్లాడతాం. ప్రభుతో మాట్లాడాలంటే నిన్ను నీవు శుద్ధీకరించుకొని దేవుని మందిరములో కానీ నీ ఇంటిలో కానీ ప్రత్యేకంగా ఒక స్థలములోనికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి ప్రభువుని పిలిస్తే దేవుడు నీతో మాట్లాడడము మొదలు పెడతాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభులు వారు ఈయన దగ్గరకు పిలిచాడు. పిలిచి అడుగుతూ ఉన్నాడు, నేను నీకేమి చెయ్యాలి? దేవునికి స్తోత్రం. నీ కుటుంబస్తులు అడగలే, ఆయన రక్త సంబంధికులు అడగలే. కొన్ని ఏండ్ల నుండి ఆ త్రోవ ప్రక్కనున్నాడు. ఆ వాడిని పట్టించుకునేవారు లేరు, తిండి పెట్టేవారు లేరు, మంచిగా వస్త్రాలు ఇచ్చేవారు లేరు. భిక్షం అడుక్కునే పరిస్థితి, అంటే అడుక్కునే పరిస్థితికి వెళ్ళిపోయిన ఆ ప్రాంతంలో ఉన్నవారు ఎవ్వరూ ఆయన్ని కనికరించలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు పిలిచిన వెంటనే అడిగే ప్రశ్న ఏంటో తెలుసా? నేను నీకు ఏమి చెయ్యాలి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలాసార్లు అనుకుంటాం దేవుడు మనకు కనిపించడు కదా, నిజంగా ప్రార్థన చేస్తే ఇచ్చేస్తాడంటే తప్పనిసరిగా ఆయన ఇచ్చే దేవుడు. మత్తయి సువార్తలో అనుకుంటా వాక్యం ఉంది, అడుగుడి మీకు ఇయ్యబడును. ప్రజలు ఎవ్వరు కొన్నిసార్లు, తల్లిదండ్రులు ఎవరు కొన్నిసార్లు, భర్త కొన్నిసార్లు ఇవ్వడు, భార్య కొన్నిసార్లు అవసరతలు తీరకపోవచ్చు కానీ తీర్చకపోవచ్చు కానీ మన దేవుడు అడిగితే ఇచ్చే దేవుడు. ఎప్పుడు అడగాలి? దేవుని మార్గములో జీవించి మాత్రమే అడగాలి. లోకములో త్రోవ ప్రక్కన దుష్టులతో పాపులతో నీ సాంగత్యం చేస్తూ ప్రభా నాకు అది ఇచ్చేయి నాయనా, అది ఇస్తే నీ మందిరానికి వస్తాను, లేకపోతే నీ మందిరానికి రాను అంటే ఆయన మనకి ఏది ఇవ్వడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదువమ్మా ఇంకా క్రిందికి.
వాడు ప్రభువా, చూపు పొందగోరుచున్నాననెను.
వాడు ప్రభువా చూపు పొందగోరుచున్నాను నేను. దేవునికి స్తోత్రం. వాడికి ఏం కావాలి? ముందు మనమైతే ఏం అడుగుతాం? ప్రభా ఈ త్రోవ ప్రక్కన కొన్ని రోజుల నుంచి ఉన్నాను, నాకు మంచి ఇల్లు లేదు, నాకు మంచి వస్త్రాలు లేవు, నాకు మంచి తిండి లేదు, నా వారే నన్ను విడిచిపెట్టారు, ముందు అవన్నీ నాకు ఇచ్చిన తర్వాత నాకు చూపివ్వు ప్రభా అని అడుగుతాం. కానీ ఈయన ఏం అడిగాడో తెలుసా? వెళ్ళి వెళ్ళగానే అయ్యా నేను గ్రుడ్డోడిని, నాకు చూపు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా లోకములో ఉన్న వరకు గ్రుడ్డి వాళ్ళమే. ఈ యొక్క యుగ సంబంధమే దేవత మన మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలిగించింది. మనం ప్రభువుని అంగీకరించిన తరువాత గ్రుడ్డి వారిగా చీకటిలో ఉన్న మనకు దేవుడు వెలుగును ప్రసాదించాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా కొన్నిసార్లు అడగాలి, ఇంకా లోకములో త్రోవ ప్రక్కన చెడిపోయిన వారితో పడిపోయిన వారితో లోకములో బ్రతికితే అయ్యా నేను గ్రుడ్డిదానిని గ్రుడ్డివాడిని, అందుకే నేను చూడలేకపోతూ ఉన్నాను, నీ మహిమను చూడలేకపోతూ ఉన్నాను, నీ కార్యాలను నేను పొందుకోలేకపోతూ ఉన్నాను, నాకు మిమ్మల్ని చూసే చూపు నాకు దయచేయండి. దేవునికి స్తోత్రం. ఇంకా చదువమ్మ క్రిందికి.
యేసు చూపు పొందుము,
యేసు ఒకే ఒక మాట అన్నాడు, నీవు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను.
నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటిగా ఏదైనా పొందుకోవాలంటే మనలో ఏముండాలి? విశ్వాసము. ఓ ఏ పాస్టర్ గారు పాస్టమ్మ గారు చాలా చెప్పేస్తారు కానీ నిజంగా దేవుడు చేసేస్తాడేంటి అనే అవిశ్వాసం మనలో ఉండకూడదు. విశ్వాసము, నమ్మకం ఉండాలి. దేవుడు చేస్తాడు, ఆయన అడిగితే ఇస్తాడు. ఒక దినం ముందైనా వెనకైనా దేవుని ద్వారా నేను గొప్ప కార్యాలు పొందుకుంటానని ధైర్యముతో దేవుని దగ్గరికి వెళ్ళి చెప్పుకొని తన బాధను చెప్పుకొని వెంటనే యేసు ప్రభు నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. దేవునికి స్తోత్రం. మనం నమ్మిక ఉంచితే చాలు. మనం దేవుణ్ణి గుడ్డిగా గుడ్డిగా నమ్మేయాలి. ప్రభు తప్ప నాకు ఈ లోకంలో ఏ మనుషులు చేయడు, ఆయనను నమ్మాను, ఏదో ఒక దినము నా కార్యాన్ని దేవుడు చేయగలడు అని నమ్మికతో అడుగునప్పుడు దేవుడు ఆ గ్రుడ్డి వారి కన్నులు విశ్వాసమును బట్టి తెరిచాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చదువమ్మా.
వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచెను, ఆయనను ఆయనను వెంబడించెను.
చూపు పొంది దేవుని మహిమపరచు ఆయనను వెంబడించెను.
దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఒక మాట చెప్పగానే ఆయనకేమొచ్చింది? చూపు వచ్చింది. చూపు రాగానే ఆయన ఏం చేశాడు? నా కళ్ళు తెరిచాయి కదా, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, మా ఇంట్లో ఉన్నవారితో నేను సంతోషంగా బ్రతుకుతాను అనుకోలేదు. చూపు పొందిన వెంటనే దేవుణ్ణి అక్కడ ఆయన మహిమపరిచాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ద్వారా మేలు అనుభవించిన వెంటనే మనం ఏం చేయాలో తెలుసా? దేవుణ్ణి మహిమపరచాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయ్యా, నేను ఎన్నో సంవత్సరాల నుండి ఈ వ్యాధితో బాధపడుతూ ఉన్నాను, ఎన్నో సంవత్సరాల నుండి ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నాను, ఎన్నో సంవత్సరాల నుండి నన్ను నా సమస్య నన్ను చాలా దుఃఖపరుస్తూ ఉంది, ఇది మీరు తీసినందుకు వందనాలు అని దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. దేవునికి స్తోత్రం. ఒక్కరోజు చెల్లించి ఆగిపోతే కాదు, మనం బ్రతికి ఉన్నంత వరకు దేవుడు చేసిన ప్రతి కార్యానికి దేవునికి వందనాలు చెప్పాలంట. దేవునికి స్తోత్రం. ఇంకా చదువమ్మా.
ప్రజలందరూ
ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రము చేసిరి.
దేవుని స్తోత్రం చేసిరి.
ప్రజల్లో కూడా దేవుని మహిమపరచాలన్న ఆలోచన వచ్చింది. చెడిపోయినా పడిపోయినా నీవు దేవుని విడిచిపెట్టి లోకం లోకం దగ్గరకు వెళ్ళిపోయినా సరే నీవు మరలా దేవుణ్ణి పిలుస్తావని దేవుడు నీ వైపు ఒక చెవి పెట్టేసి వదిలేశాడంట. ఈమె ఎక్కడ ఉందో, ఈయన ఎక్కడ ఉన్నాడో, ఆమె ఎక్కడ జీవిస్తూ ఉందో, ఏదో ఒక రోజు ఆమెకు వచ్చిన శ్రమను బట్టి మరలా నా వైపుకు వస్తుంది కనుక ఎంతమంది జన సమూహం ఉన్నప్పటికీ కూడా ఆ గ్రుడ్డివాడు పిలిచే పిలుపు యేసు ప్రభు యొక్క చెవిలో పడిపోయింది. దేవునికి స్తోత్రం. ఆ గ్రుడ్డివానికి చూపు రాగానే ఆయన దేవుణ్ణి మహిమపరిచాడు. అదేవిధంగా ఆ చుట్టూ ఉన్న జన సమూహాలు కూడా యేసు ప్రభుని స్తుతించారంట. ఇంకా క్రిందకి చదువమ్మా,
ఆయన సంచరించుచు.
క్రిందకి క్రిందకి నలభై ఒకటి చదువు, నలభై రెండు చదువు. యేసు చూపు పొందుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరుచుతూ ఆయనను వెంబడించెను. ప్రజలందరూ అది చూచి దేవునికి స్తోత్రము. ఒక్క మాట కొరకు చదవమన్నా. ఆయన చూపు పొందిన తర్వాత తిరిగి లోకములోనికి, యెరికో అంటే లోకము శపించబడింది, లోకములోనికి వెళ్ళిపోలేదు. చూపు పొందిన తర్వాత, బాగుపడిన తర్వాత యేసు ప్రభు యొక్క కార్యాలు ఆయన ఆయన యొక్క మనసులో, ఆయన యొక్క హృదయములో, ఆయన యొక్క శరీరములో పొంది అనుభవించిన తర్వాత ఆయన ఏం చేశాడంటే యేసు ప్రభుని వెంబడించడము ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎవరిని వెంబడించాలి? లోకములో ఉన్న యెరికో లాంటి లోకములో జీవిస్తున్న మనము లోకములో ఉన్న ప్రజలను వెంబడించకూడదు. ఎవరిని వెంబడించకూడదు? లోకములో ఉన్న వారిని వెంబడించకూడదు. ఈ కార్యము పొందుకున్న ఈ గ్రుడ్డివాడు ప్రభువుని వెంబడించాడంట. ప్రభువుని వెంబడించాలంటే ప్రభువుని అంగీకరించిన వారు మాత్రమే ప్రభువుని వెంబడిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనం చాలాసార్లు ఏం చేస్తామంటే ఊర్లో చాలామంది గొప్పవారిని వెంబడిస్తాం, గొప్ప నాయకులను వెంబడిస్తూ ఉంటాం, ప్రజలను వెంబడిస్తూ ఉంటాం, బంధువులను వెంబడిస్తూ ఉంటాం, అన్నీ బాగానే చేస్తాం. ప్రభువుని వెంబడించడానికి మాత్రమే మనకి కొన్నిసార్లు టైము టైము టైం లేదండి. ప్రార్థనకి ఏం మారాలేదంటే టైం లేదు అయ్యగారు. ప్రభువుని వెంబడించడానికి ఈ గ్రుడ్డివాడు టైం చూడలే. యేసు ప్రభుని వెంబడించేవారు బాగా జాలర్లు, చేపలు పట్టేవారు. యేసు ప్రభు ఒకే మాటతో పిలిచాడంట, మీరు అక్కడ వలలు విడిచిపెట్టిన వెంబడి రండి. అంటే మీ పని పాటలు మానేసి నేను రమ్మని చెప్పడం లేదు, కానీ ప్రభు పని జరుగుతూ ఉన్నప్పుడు నీకు సమయం ఉంటే ఆ యొక్క సమయాన్ని ప్రభు దగ్గర ఖర్చు పెట్టాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నీ కావాలి మనకి. ప్రభు ద్వారా పొందుకోవాల్సిన ప్రతి అద్భుతము కావాలి, ప్రతి మేలు కావాలి, ప్రతి స్వస్థత కావాలి. కానీ ప్రభువుని వెంబడించే పని ఈ గ్రుడ్డివాడిలాగా మనం కొన్నిసార్లు చెయ్యలేకపోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. వెంబడించాలి అంటే ప్రభు వెళ్ళే మార్గాన్ని మనం గమనిస్తూ ఉండాలి. ప్రభు మార్గములో ప్రభు మార్గములో నీతి తప్ప అనీతి ఉండదు. ప్రభు మార్గములో పరిశుద్ధత తప్ప అపరిశుద్ధత ఉండదు. ప్రభు మార్గములో న్యాయము తప్ప అన్యాయము ఉండదు. ఇవన్నీ మనం పాటించాలంటే ప్రభు యొక్క బోధలో మనము ప్రతిరోజు ఎదుగుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభుని మనం వెంబడిస్తే మనల్ని చాలామంది వెంబడిస్తారు. ప్రభుని మనం వెంబడిస్తే చాలామంది మనల్ని వెంబడిస్తారు. ప్రభువులో ప్రేమ ఉంది, ప్రభువులో సాత్వికం ఉంది, ప్రభువులో దీన మనసు ఉంది, ప్రభువులో సమస్త ఆరోగ్యము దేవునిలో ఉంది. కాబట్టి ప్రభువుని మనం వెంబడిస్తూ వెళ్ళిపోతే, నిజమేనక్క యేసు ప్రభు దగ్గరికి వెళితే మాకున్నటువంటి శ్రమలు పోతాయా అని అడుగుతారు వారు మిమ్మల్ని. అవును, యేసు ప్రభుని మేము వెంబడించిన తర్వాత మా జీవితాలు మారిపోయాయి. మీ సాక్ష్య జీవితం బాగుంటే ప్రజలు ప్రభువుని వెంబడిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈయనలో ఇంకొక చెడ్డ అలవాటు ఏముందంటే భిక్షం అడుక్కుంటాడు. యేసు ప్రభుని అంగీకరించిన వాడు ఏ రోజు భిక్షం అడుక్కోడు అని వాక్యం సెలవిస్తుంది. అంటే నిన్ను పోషించడానికి దేవుడు ఏదో ఒక రీతిగా నీకు ఆకలి తీరుస్తూ ఉంటాడు. అందుకే దేవుడు అంటాడు, నిన్ను తలగా చేస్తాను కానీ తలగా చేస్తానన్నావు కదా, నన్ను సీఎం అని చేయి ప్రభు అంటే చేయడు. తలగా అంటే ఒకరి దగ్గర అడుక్కునే స్థితి నీకు దేవుడు రానివ్వడు. ఏ పూటకి కావాల్సింది నీ కుటుంబానికి, నీ బిడ్డలకు దేవుడు పెడుతూ ఉంటాడు. ఎప్పుడంటే ప్రభువుని మనం వెంబడిస్తూ ఉన్నప్పుడు. ప్రభు మార్గాన్ని విడిచిపెట్టి యెరికో అనే లోకములో, శపించబడిన ప్రాంతములో, లోకములో చెడిపోయిన వారితో, పడిపోయిన వారితో, సహవాసానికి దూరమైన పోయిన వారితో నీవు సహవాసం చేసి ప్రభు సహవాసానికి దూరం అయిపోతే నీ స్థితి భిక్షమడుక్కునే పరిస్థితికి వెళ్ళిపోద్దంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. బాగా ప్రభు దగ్గరికి వచ్చి బ్రతికి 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 మరలా ప్రభువుని కాస్త విడిచిపెట్టి లోకానికి దగ్గర అయిపోతే నీ పరిస్థితులన్నీ తలక్రిందులు అయిపోతాయి. ఎందుకో తెలుసా? దుష్టుడు నిన్ను యోబుని మొత్తినట్లు మొత్తటం ప్రారంభిస్తాడు. చావైనా బ్రతికైనా ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత చచ్చినా బ్రతికినా, ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా, కరువైనా ఖడ్గమైనా, ప్రభా నా ప్రాణం ఉన్నంత వరకు, ఈ మట్టిలో చేరినంత వరకు కూడా నీ మార్గాన్ని నేను విడిచిపెట్టను. దేవునికి స్తోత్రం. చూడండి, లో యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి వచనములో ఉంటుంది, మీ హృదయములను కలవరపడనీకుడి, దేవుని యందు విశ్వాసముంచుము, నా యందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదును. ఇంకా క్రిందకుంటుంది, యేసు నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోకంలో ఉన్నవారు అందరూ అనుకునే మాట ఏంటంటే యేసుక్రీస్తు అంటే క్రైస్తవులు ఒక మతము అంటారు, ఆ క్రైస్తవ మతములోనికి వెళ్ళిపోయారు అనుకుంటారు. కానీ యేసుక్రీస్తు ఏమంటున్నాడో తెలుసా? నేను మార్గము అంటున్నాడు, నేను సత్యము అంటూ ఉన్నాడు, నేను జీవము అంటూ ఉన్నాడు. మీరు పరలోకానికి ప్రవేశించాలంటే మార్గమై ఉన్న నన్ను మీరు వెంబడించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన ఉన్నాడు అంటే యేసు ప్రభు మార్గములో లేడు గనుక చీకటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు మార్గములో లేడు గనుక నిజంగా భిక్షమడుకునే పరిస్థితికి వెళ్ళిపోయాడు. యేసు ప్రభు మార్గములో లేడు గనుక తన కుటుంబంలో పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు మార్గములో లేడు గనుక అనేకులు ఆయనను అసహించుకుంటూ ఉన్నారు. అదే యేసు ప్రభు నీవు కలిగి ఉంటే నీ విలువ, నీ పరిస్థితి, నీ కుటుంబ పరిస్థితులు అన్నీ మార్చగలిగిన దేవుడు గనుక ఈ గ్రుడ్డివాడి వలె త్రోవ ప్రక్కన అంటే లోకములో, యెరికో అనే లోకములో కాకుండా దీవెనకరమైనటువంటి సంఘములో, దేవుని మార్గములో, దేవుని యొక్క మార్గాన్ని అనుసరిస్తూ యేసు ప్రభుని వెంబడిస్తూ దైవికమైన కార్యాలకు శ్రద్ధ చూపి నీవు జీవించినట్లయితే దేవుడు నీవు అడిగిన ప్రతి దానికి సమాధానము ఇచ్చే దేవుడు. అయినా నీవు అడగటమే చాలు, దేవుడు నీవు అడిగిన వెంటనే నీ విశ్వాసాన్ని బట్టి, నీ నమ్మకాన్ని బట్టి, నీవు ప్రభు దగ్గరికి వెళ్ళే విధానాన్ని బట్టి దేవుడు నీకు కార్యము చేస్తాడు. చూడండి, అక్కడ మనం చదువుకున్నాం, యేసు ప్రభులు వారు గ్రుడ్డివాడి దగ్గరికి వెళ్ళలేదు, గ్రుడ్డివాడినే యేసు ప్రభు దగ్గరికి ప్రజలు తీసుకుని వచ్చారు. అంటే నీవు ప్రభు దగ్గరికి వస్తే ప్రభువు నీలో ఉన్న సమస్యను తీసివేయగలిగిన దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి మనం గ్రుడ్డితనం అనే లోక సంబంధమైన కార్యాలను విడిచిపెట్టి దైవికమైన కార్యాలను వెంబడించి దేవుని ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రతి ఒక్కరూ దేవుని సముఖంలో కండ్లు మూసుకున్నట్లయితే ప్రార్థనతో మనం యొక్క వాక్య పరిచర్యను మనం ముగించుకుందాం. దేవుడు ఒక గ్రుడ్డివాడిని చూపించి మనతో మాట్లాడాడు. నిజంగా మనం కూడా దేవుని ద్వారా అనేకమైన కార్యాలు పొందుకుని ఇంకా గ్రుడ్డివారిగా ఉన్నామేమో. నిజంగా దేవుడు చేస్తాడా? నిజంగా దేవుడు నాకు ఇస్తాడా? నాకు మంచి భవిష్యత్తు ఉందా? నాకు మంచి ఆశీర్వాదం ఉందా? నా కుటుంబంలో ఉన్న కష్టాలు తీరుతాయా? నా బిడ్డల బ్రతుకులు మార్చబడతాయా? నా భర్త పరిస్థితి మార్చబడుతుందా అని కొన్నిసార్లు గ్రుడ్డి దానిలా దేవుని నమ్మక అనేకమైన ప్రశ్నలను వేసుకుంటూ ఉన్నావేమో. ఆ పరిస్థితుల నుండి విడిపించబడు. నీవు దేవుణ్ణి పిలవడం ప్రారంభించు, దేవుణ్ణి వెంబడించడం ప్రా ప్రారంభించు, దేవుణ్ణి దేవుని కార్యాలను వెతుక్కుంటూ దేవుని దగ్గరికి వెళ్ళడం ప్రారంభించు. దేవుడు నీకు కావలసినది నీవు అడిగితే దేవుడు నీకు ఇచ్చేవాడై ఉన్నాడు. గుడ్డివాడు అడుగుతూ ఉన్నాడు, అయ్యా నేను చూపు పొందగోరుతూ ఉన్నాను, ఇప్పటి వరకు చీకటిగా ఉన్నది, నా జీవితం అంతా అంధకారంతో ఉన్నది, నా జీవితంలో పేదరికం ఉన్నది, నా జీవితంలో దౌర్భాగ్యం ఉన్నది, నా జీవితంలో అప్పులు ఉన్నాయి, నా నన్ను చూసు వారందరూ నన్ను అపహాస్యము చేసి హేళన చేసి వెక్కిరించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రభా, ఈ సమస్య నాకెవరు తీర్చలేనిది. నీ